కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమా సీక్వెల్లో దీపికా పదుకోన్ నటించకపోవడానికి కారణం ఆమె అధిక డిమాండ్లు అని వార్తలు వస్తున్నాయి. ఆమె రెమ్యునరేషన్, షూటింగ్ గంటలు, టీం ఖర్చులపై వివాదం ఏర్పడింది. నటి దీపికా పదుకోన్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సీక్వెల్ నుండి తప్పుకోవడం చాలా ఆసక్తిని రేకెత్తించింది. వైజయంతీ మూవీస్ ప్రొడక్షన్ కంపెనీ సరైన కమిట్మెంట్ లేకపోవడమే దానికి కారణం అని పరోక్షంగా చెప్పింది. ఆ నోట్ చాలా ప్రశ్నలను మిగిల్చింది. ఇప్పుడు ఒక కొత్త రిపోర్ట్ ప్రకారం దీపికా ఎక్కువ డబ్బు, తక్కువ పని గంటలు అడగడమే ప్రొడ్యూసర్లకు కోపం తెప్పించిందని అంటున్నారు. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ మూవీలో సుమతి అనే పాత్రలో దీపికా పదుకోన్ నటించిన విషయానికి తెలిసిందే. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి వాళ్లు ఉన్న ఈ మెగా ప్రాజెక్ట్ సీక్వెల్లో ఆమె నటించడం లేదని గురువారం మేకర్స్ అనౌన్స్ చేశారు. బాలీవుడ్ హంగామా రిపోర్ట్ ప్రకారం. దీపికా, సినిమా మొదటి పార్ట్కి తీసుకున్న యాక్టింగ్ ఫీజు మీద ఇరవై ఐదు శాతం ఎక్కువ డబ్బు అడిగినట్లు తెలిసింది. అంతేకాదు ఆమె రోజుకు కేవలం ఏడు గంటలు మాత్రమే షూట్ చేస్తానని పట్టుబట్టారు. కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ వీఎఫ్ఎక్స్ ఎక్కువగా వాడే సినిమా కాబట్టి ఇంత తక్కువ షూట్ గంటలు బడ్జెట్ను పెంచే అవకాశం ఉంది. ప్రొడ్యూసర్లు ఎక్కువ షూట్ గంటల కోసం దీపికాకు రెస్ట్ తీసుకోవడానికి ఒక లగ్జరీ వానిటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆమె ఒప్పుకోలేదు. ప్రొడ్యూసర్లు డబ్బుల గురించి కూడా మాట్లాడడానికి ప్రయత్నించారు. ఎందుకంటే ప్రభాస్ కూడా ఫీజులో ఎక్కువ అడగలేదు, అని ప్రొడ్యూసర్కు దగ్గరగా ఉన్న ఒక సోర్స్ చెప్పారు. దీపికా టీం కూడా చాలా పెద్దదే. దాదాపు ఇరవై ఐదు మంది ఆమెతో సెట్స్కు వెళ్తారు. ఆమెతో పాటు వచ్చే వాళ్ల కోసం వాళ్లు ఫైవ్ స్టార్ బస, ఫుడ్ కోసం డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఒక యాక్టర్కి ఫీజు కంటే ఎక్కువ వాళ్లతో వచ్చే వాళ్ల స్టే, ఫుడ్కి ప్రొడ్యూసర్లు ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఈ సమస్య చాలా మంది హిందీ ప్రొడ్యూసర్లకు కూడా ఎదురవుతుంది, అని అన్నారు. ప్రొడ్యూసర్లు ఆమె డిమాండ్స్ను మార్చుకోవాలని కోరారు. కానీ ఆమె టీం ఒప్పుకోలేదు. దీనివల్ల ప్రొడ్యూసర్లు ఆమెతో కలిసి పని చేయకూడదని నిర్ణయించుకున్నారు. గురువారం ప్రొడక్షన్ హౌస్ వైజయంతీ మూవీస్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సీక్వెల్లో దీపికా ఉండరని అనౌన్స్ చేసింది. ఈ కొత్త డెవలప్మెంట్ గురించి ఫ్యాన్స్కు అఫీషియల్గా తెలియజేయడానికి వాళ్లు ఎక్స్లో ఒక నోట్ను రిలీజ్ చేశారు.
దీపికా పదుకోన్ కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సీక్వెల్లో ఉండరని అధికారికంగా ప్రకటిస్తున్నాము. చాలా ఆలోచించిన తర్వాత ఆమెతో పని చేయకూడదని నిర్ణయించుకున్నాము అని రాసి ఉంది. ఈ నోట్లో రెండో భాగం చాలా అనుమానాలను రేకెత్తించింది. ఎందుకంటే మేకర్స్ సినిమాకు కమిట్మెంట్ అవసరం అని చెప్పారు. మొదటి సినిమా చేయడానికి చాలా కాలం ఆమెతో కలిసి పని చేసినా ఒక పార్ట్నర్షిప్ ఏర్పడలేదు. కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ లాంటి సినిమాకు ఆ కమిట్మెంట్ అంతకంటే ఎక్కువ అవసరం. ఆమె భవిష్యత్తు ప్రాజెక్టులకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అని నోట్లో ఉంది. కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ లో లీడ్ యాక్టర్ ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దిశా పటానీలతో కలిసి దీపికా నటించారు. సినిమాలో దీపికాకు ఒక కీలకమైన రోల్ ఉంది. ఆమె సీక్వెల్లో కూడా నటిస్తారని అందరూ అనుకున్నారు. ఈ వార్త బయటికి వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో చర్చలు మొదలయ్యాయి. ఈ సంవత్సరం మొదట్లో సందీప్రెడ్డి వంగా సినిమా 'స్పిరిట్' నుంచి కూడా దీపికాను తీసేశారు. అందులో కూడా ఆమె 'కల్కి' కో స్టార్ అయిన ప్రభాస్తో కలిసి నటించారు. అప్పట్లో ఆమె ఎనిమిది గంటలు మాత్రమే పని చేయాలని, సినిమా లాభాల్లో వాటా అడిగారని, తన డైలాగ్స్ తెలుగులో చెప్పడానికి ఒప్పుకోలేదని పుకార్లు వచ్చాయి. ఈ కండిషన్స్ డైరెక్టర్కు నచ్చలేదని అన్నారు. ఇప్పుడు ఆమె స్థానంలో త్రిప్తి డిమ్రీ నటిస్తున్నారు. చివరకు దీపికా పదుకోన్ 'కల్కి రెండువేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ' సీక్వెల్ నుంచి తప్పుకుంది. ఆమె డిమాండ్లు, ప్రొడ్యూసర్ల నిర్ణయం చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారాయి.